Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు హెవీ బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి రెండు పళ్ళు కానివ్వండి, నాలుగు పళ్ళు కానివ్వండి, ఆరు పళ్ళు రాలిపోయినటువంటి నెల్లూరు జుడిపి పెద్ద సైజు పొట్టేళ్ళు అయితే మరి అమ్మకానికి రావడం జరిగింది. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా తిర్నకల్ మండలం తిర్నకల్ గ్రామం నుంచి పోషక పెంపకదారుడైనటువంటి రైతు మన ఛానల్కి పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి ఒకేసారిగా 30 జతలు 60 పొట్టేళ్లుగా మరి అమ్మకానికి పెట్టడం జరిగింది. అలానే మరి వీటి లైవ్ వెయిట్ విషయానికి వస్తే ఒక్కో పొట్టేలు చొప్పున 70 కేజీస్ అబౌవ్ ఫ్రెండ్స్, మరి 70 కేజీలుగా లైవ్ వెయిట్ ఉండవచ్చని మనకు రైతు అంచనా వేసి చెప్తున్నారు. అలానే మరి వీటి ధరల విషయానికి వస్తే ఒక్కో పోటీలు 40,000 చొప్పున జతగా అయితే మరి 80,000 చెప్తున్నారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా మరి వారి లొకేషన్కి వెళ్తే పొట్టేలను చూశాక ఖచ్చితంగా కూడా బేరాలు మాట్లాడుకోవచ్చు అన్నారు. మరి ఈ బక్రీద్ సీజన్లో పోషకాదారులు కానివ్వండి, వ్యాపారస్తులు కానివ్వండి, అరుదైన అవకాశం అని చెప్పుకోవచ్చు. వీటిపై ఇంట్రెస్ట్ వారి కోసం మీకు స్క్రీన్ పైనే వారి నెంబర్ కూడా కనిపిస్తూనే ఉంటుంది. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా నేరుగా పోషకదారులతోనే మాట్లాడుకోవచ్చు. అలానే ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో సేల్ పర్పస్ వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.